Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ సమ్మర్ మాత్రం చాలా చల్లగా హాయిగా గడిచిపోయిందండి. మాకు వర్షాలు పడుతున్నాయి. మీకైతే ఎట్లా ఉంది క్లైమేట్? మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఇంట్లో పెయింటింగ్ పని అంతా అయిపోయింది, సర్దుకోవడం అయిపోయింది. అండ్ నేను ఒక DIY కూడా చేశాను. అదైతే చాలా బాగా వచ్చిందనమాట. సింపుల్గా చేసుకోవచ్చు. ఎట్లా చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. అండ్ మొన్న దశావతారాలు DIY చేసినప్పుడు చాలామంది ఇంకా అడుగుతానే ఉన్నారు అవి ఎక్కడ తీసుకున్నారు అని. అవి నేను మహాబలిపురంలో తీసుకున్నా అండి. యాక్చువల్గా అవి వచ్చేసరికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దశావతారాలు అనమాట. చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి, అంటే లైక్ అష్టలక్ష్మి సెట్ అని, దశావతారాల సెట్ అలా సేల్ చేస్తూ ఉంటారు. ఈవెన్ గణపతుల్లో కూడా ఆ సెట్ కూడా ఉంది నా దగ్గర, నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. అందులో కూడా మనకు చక్కగా ఎనిమిది రకాలన్నమాట, అష్టగణపతులు అని అంటారు కదా, సో అట్లా ఉన్నాయన్నమాట. అవి కూడా ఏదో ఒకటి చెయ్యాలి, నెక్స్ట్ ప్లాన్ చేసుకుంటా. ఇంట్లో పనిలో పడి బాగా బిజీగా ఉండి లేట్గా లేవటము, లేట్గా పడుకోవటము, అసలు ఒక స్కెడ్యూల్ లేదు, ప్రాపర్ కుకింగ్ లాగా ఒక ఆర్గనైజేషన్ ఏమీ లేదనమాట. ఈ వారం పది రోజుల నుంచి ఇంట్లో పనులే సరిపోతున్నాయి. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది కదండి, ఇంకా వాకింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నా first thing. So maybe next week అట్లా స్టార్ట్ చేస్తాను. కాకపోతే ఇవాళేమో వాకింగ్కి వెళ్లకుండానే బోగన్ విల్లాస్ తెచ్చుకున్నా, బైక్ మీద వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఉండాల్సిందే అనమాట ఇంట్లో కొంచెం, అది నేను సెట్ చేసుకునేటప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది, నిండుగా ఉంటుంది కదా. ఒక DIY చేశానని చెప్పాను కదండి, అదేంటంటే దీవాన్ పైన కనిపిస్తున్న Wall panel అనమాట. నా దగ్గర లెఫ్ట్ ఓవర్ వాల్ పేపర్స్, తర్వాత మిర్రర్ స్టిక్కర్స్ అండ్ ఫెవికాల్, ఈ మూడిటితోనే నేను అది చేసేసుకున్నాను. సో నా కాస్ట్ ఎందులో పడింది అని అంటే ఫెవికాల్ కొనటానికి అండ్ మిర్రర్ స్టిక్కర్స్. ఇది వచ్చేసరికి నేను ఇంకా చాలా పెద్దగా చేద్దాము అని అనుకున్నా, కానీ వాల్ పేపర్ సరిపోలేదు. అక్కడికి మీరు చూసినట్లయితే two different wall papers use చేసాం. మధ్యలోనేమో ఆల్రెడీ డైనింగ్ టేబుల్ దగ్గర వాడినది, అది డైనింగ్ రూమ్లో వాడింది, పైన కింద ఉన్నదేమో బెడ్రూమ్లో వాడింది అనమాట. సో అంతవరకు నేను చేయగలిగాను. ఈ Wall panel ఇట్లా మిగిలిన వాల్ పేపర్స్తో చేయటము అనేది కంప్లీట్గా నా ఐడియానేనండి. ఎలా చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. బిఫోర్ that నేను ఏంటంటే ఆ పూజ అది చేసేసుకొని ఈవినింగ్ కొంచెం ధూపం అది వెలిగించి తర్వాత అన్నపూర్ణమ్మ దేవిని ఆ చిన్న వుడెన్ బాక్స్ మీద పెడదాము అని చెప్పి అనుకున్నా. యాక్చువల్గా మన వ్యూయర్ ఒకరు సజెస్ట్ చేశారండి, అన్నపూర్ణమ్మని ఇక్కడ పెడితే బాగుంటుంది, మీకు అటువైపు స్పేస్ కూడా సేవ్ అవుతుంది అని చెప్పి. నేను యాక్చువల్లీ బాక్స్ పెట్టించుకున్నదే ఇలా డెకార్కి అనమాట. అంటే ఏదన్నా బొమ్మలు పెట్టుకోవడానికి, స్పైసెస్, చిన్న చిన్న బాటిల్స్ అన్ని క్యూట్గా అనిపిస్తే తెచ్చుకుంటాం కదా, అలాంటివన్నీ నిక్ నాక్స్ పెట్టుకోవడానికని పెట్టించుకున్నాను ఈ బాక్స్.
ఈ ఆర్గనైజర్ బాక్స్లో ఆల్రెడీ నేను కింద ఎల్లో డ్రా చేశాను. ఎందుకంటే ఏదైనా చిన్న చిన్నవి డిస్ప్లేకి పెట్టినప్పుడు బ్యాక్గ్రౌండ్ నాయిసీగా ఉంటే ఈ మనం పెట్టిన ఐటమ్స్ అసలు హైలైట్ అవ్వవు. అదే బ్యాక్గ్రౌండ్ ప్లెయిన్గా ఉందనుకోండి, సాలిడ్ కలర్స్ తోటి ఏ కలర్ అయినా సరే చక్కగా మనం పెట్టినది బాగా హైలైట్ అయ్యి చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. కింద నేను ఎల్లో డ్రా చేశాను కదా, అందుకని చెప్పి పైనేమో వైట్ తోటి పెయింట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి normal white acrylic colour. First బ్రష్తో draw చేసినప్పుడు ఆ స్ట్రోక్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి, లైన్స్ కనిపిస్తాయి మనకి. అందుకని ఇలా స్పంజ్ బ్రష్ తోటి డ్యాబ్ చేస్తూ ఉంటే కొద్దిగా మనకి త్రీ డీ లుక్ వస్తుంది అనమాట. అంటే లైక్ ఎలా చెప్తాం, మన బ్రిక్ టెక్స్చర్ ఉంటుంది కదా, సో ఆ టైప్లో కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది.
టైల్స్ మీద ఈ పెయింట్ ఉంటుందా అంటే మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే స్క్రబ్ చేసి రిమూవ్ చేయొచ్చండి. మరకలు పట్టము, లైక్ అంటుకుపోవటము అట్లా ఏమీ ఉండదు.
అన్నపూర్ణమ్మ దేవిని మధ్యలో పెట్టి పైన ఒక బెల్ పెట్టా. అటువైపు ఇటువైపు మ్యాచ్ అయ్యేటట్టుగా ఏం పెడదాము అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా మార్చి చేంజ్ చేస్తూ ఉన్నాను. అటు ఇటు కూడా creamer jar and terracotta elephant పెడితే నీట్గా బాగుంది అని అనిపించింది. సో దీంతో ఆపేసా, ఇంకా ఎక్స్ట్రా ఏం పెట్టట్లేదు. ఎప్పుడైనా నాకు వద్దు ఈ లుక్ కాకుండా డిఫరెంట్గా ట్రై చేద్దాము అంటే చక్కగా స్క్రబ్ చేసి రిమూవ్ చేసేయచ్చండి. ఈ చిన్న జార్ ఉంది కదా, ఇది రాచిప్ప, నేను పాండిచేరి నుంచి తెచ్చుకున్నాను. ఇందులో సోమ్ పెట్టుకుంటా ప్రతిరోజు డిన్నర్ తర్వాత కొంచెం తీసుకుంటే బాగుంటుంది. అక్రైలిక్ కలర్ టైల్ మీద పెయింట్ చేశాను కదండి వైట్ కలర్లో, అది వచ్చేసరికి నేను త్రీ కోట్స్ అప్లై చేశాను. కోట్కి కోట్కి మధ్యలో చక్కగా డ్రై అవ్వాలి, ఒకవేళ వెట్గా ఉంటే అసలు టైల్ మీద పడదు. ఎందుకంటే ఇలా చెప్తుంది, ఎవరన్నా ముగ్గులు లేకపోతే ఏదైనా చిన్న చిన్నవి వేసుకుంటానికి ఇష్టపడతారు కదా, సో అందుకని షేర్ చేస్తున్నాను. దీవాన్ మీద గౌతమ్ బుద్ధ Wall art, అది కూడా నేనే చేశాను అండి. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో చేశాను అనమాట, మార్చ్లో. నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే సిద్ధు అప్పుడు విజయవాడలో ఉన్నాడు, అతనికి హాలిడేస్, అండ్ నేనేమో చక్కగా ఇంట్లో ఇవన్నీ చేసుకుంటా ఉన్నా. సేమ్ ఇప్పుడు అలాగో అలాగే.
బుద్ధ Wall art వచ్చేసరికి చార్ట్ మీద డ్రా చేసి చక్కగా గోల్డ్ పెయింట్ తోటి టెక్స్చర్డ్ పెయింటింగ్ లాగా కొంచెం థిక్ పెయింట్ తీసుకొని పెయింట్ బ్రష్ తోటి డ్యాబ్ చేస్తూ ఉన్నాను. ఫైనల్ అవుట్పుట్ అయితే అట్లా వచ్చింది. అండ్ పైన లీవ్స్ ఏమో అల్యూమినియం ఫాయిల్ని క్రష్ చేసి చేశాను. చాలా సంవత్సరాల నుంచి Wall art ఇక్కడే ఉండటం వలన తీసేటప్పుడు కొంచెం బాధ అనిపించింది. బట్ నెక్స్ట్ది చాలా బాగా వస్తుంది అని మాత్రం అని అనుకోలేదు. చాలా భయంగా స్టార్ట్ చేశాను నేనైతే. ఎందుకంటే వాల్ పాడైపోతే, అంటే వాల్ పేపర్ పెట్టిన తర్వాత గమ్మదంతా ఉండిపోతుంది కదా, ఆ వాల్ పాడైపోతే ఎట్లాగా, మళ్ళీ దాన్ని ఫిక్స్ చేయించాలి కదా, ఈ థాట్స్ అన్నీ రన్ అవుతూ ఉన్నాయి. బట్ స్టిల్ నేను మొదలుపెట్టాల్సిందే, చేసేయాల్సిందే అని చేస్తాను, స్టార్ట్ చేసాను. ఇవి స్టిక్ చేయటం మాత్రం చాలా టైం పట్టిందండి నాకు. పైన ఆల్రెడీ మిర్రర్ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, సో అది బేస్ లాగా పెట్టుకున్నా అనమాట, అంటే మార్కింగ్స్ కోసము.
పెట్టుకొని ఫస్ట్ కింద నుంచి మొదలుపెట్టేసి చక్కగా పైనంతా కూడా నెమ్మదిగా స్టిక్ చేసా. వాల్పేపర్ మాత్రం ఒకటి రెండు సార్లు అట్లాగా తీసి పెట్టాల్సి వచ్చింది. ఫుల్గా డ్రై అయిన తర్వాత మళ్ళీ చుట్టూ మిర్రర్ స్టిక్కర్స్ ఇట్లా పెట్టాను. దీని మధ్యలో నాకు ఒక ఆర్ట్ మైండ్లో ఉంది, అదేంటి అనేది నేను స్టార్ట్ చేసినప్పుడు చెప్తాను మీకు. వాల్ పేపర్ తోటి వర్క్ చేసేటప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇది వచ్చేసరికి మనం కొంచెం స్టిక్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత పీల్ చేసేద్దాము అని అంటే కనుక ఆల్మోస్ట్ అంటుకుపోయి డ్రైయింగ్ స్టేజ్లో ఉంటుంది. అది మనం తీసామంటే వాల్ అండ్ వాల్ పేపర్ రెండు రూయిన్ అయిపోతాయి. సో అందుకని చెప్పి ఏదన్నా ప్రీ ప్లాన్డ్గా జాగ్రత్తగా హెల్ప్ తీసుకొని చేస్తే బెటర్. ఇలా చిన్న చిన్న ప్రాజెక్ట్స్ అనుకోండి ఒక్కళ్ళైనా చేసేసేయచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి adhesive already self adhesive wallpapers ఉంటాయి కదా, సో అట్లాంటివి వర్క్ చేసేటప్పుడు <laughs> మాత్రం చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఫెవికాల్ తోటి వర్క్ చేయడము చాలా ఈజీ, ఒకదానికొకటి స్టిక్ అయిపోయినా సరే ఇట్లా వెంటనే విడతీయొచ్చు. కానీ ఆ సెల్ఫ్ అడ్హెసివ్ వాల్ పేపర్స్ ఉంటాయి చూసారా, అది స్టిక్ అయిపోయి నలిగిపోయి ఒక్కొక్కసారి చినిగిపోవటం అన్నీ జరుగుతాయి అన్నమాట.
సింగిల్ వాల్ పేపర్ అయితే మధ్యలో అట్లా డివైడ్ చేస్తూ లైన్స్ పెట్టేదాన్ని కాదండి మిర్రర్ స్టిక్కర్స్తో. కానీ టూ డిఫరెంట్ యూజ్ చేశాను కాబట్టి అక్కడ బ్లాండ్గా తెలుస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను అక్కడ మిర్రర్ స్టిక్కర్ పెట్టేశాను. దాని లోపల అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఒకటి అనుకుంటున్నాను, అది పెట్టిన తర్వాత ఇంకా బాగా హైలైట్ అవుతుంది, బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. అది చేసిన తర్వాత ఇల్లు చూడండి ఎంత చిందర వందరగా ఉందో. ఇదంతా కొంచెం సర్దుకొని పడుకోవాలి. టైం అయితే చాలా అయింది, ఎందుకంటే ఇది అనుకోకుండా మొదలుపెట్టాను. సాయంత్రం ఫైవ్కి మొదలు పెడితే ఆల్మోస్ట్ లైక్ ఎయిట్ ఓ క్లాక్ అట్లా అయినట్లుంది. కొంతమందికి షీర్ కర్టెన్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అంటే టిష్యూ లాగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, అలా క్యూట్ డిజైన్స్ ఉంటాయి వాటి మీద, అవి ఇష్టపడతారు. కొంతమంది ఏమో మామూలుగా సాలిడ్ కర్టెన్ ఒకటే వేసేసుకుందామని అనుకుంటారు.
కర్టెన్ రాడ్స్ రెండు మూడు ఉన్నాయనుకోండి, వ్యాలెన్స్, షీర్ కర్టెన్, కర్టెన్ ఇవన్నీ కూడా చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు. అదే ఒకటే రాడ్ ఉంటే ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. మనం కర్టెన్ మీద కర్టెన్ పెట్టేసేసి చేసుకోవచ్చు. అండ్ రింగ్ అయితే దీనికి వర్క్ అవుతుంది. మామూలుగా ఫ్రిల్స్ లాగా కుచ్చుల్లాగా వస్తాయి కదా, అలా అనుకోండి మనం ఒకదాని మీద ఒకటి పెట్టలేము, బట్ సైడ్ వేస్లో పెట్టుకొని చేసుకోవచ్చు. యాక్చువల్లీ షీర్ కర్టెన్స్ వచ్చేసరికి ఏంటంటే పైన డెకరేటివ్గా వేయచ్చు, లేదంటే మామూలుగా ఇలా గ్లాస్ విండో ఉంటుంది కదా, చక్కగా అలా సీ త్రూ లాగా ఉంటుంది, అంటే ట్రాన్స్ ట్రాన్స్లూసెంట్ అనమాట, లైక్ కనిపించి కనిపించినట్టుగా అని అంటారు కదా. సో అలా ఉంటానికని చెప్పి ఆ షీర్ కర్టెన్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. షీర్ కర్టెన్ మాత్రము నేను డెకరేటివ్గా వాడుతున్నానండి.
ఈ కర్టెన్కి షీర్ కర్టెన్స్ ఏమో రెండు తీసుకున్నాను, నార్మల్ కర్టెన్స్ ఏమో బ్యాక్గ్రౌండ్కి మూడు తీసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ తీసుకునేది బాగా థిక్గా ఉండాలి, ఫ్రంట్ ఏమో మామూలుగా షీర్ కర్టెన్స్ పలుచగా ఉంటే సరిపోతాయి. అండ్ ఎలా పెట్టాలి అనేది ఏంటంటే మనం ఫిగర్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ షీర్ కర్టెన్ అనేది సెంటర్లోకి రావాలా, లేకపోతే లైక్ ఒక ఫ్రేమ్లో రెండు రావాలా మూడు రావాలా అనే దాన్ని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు. ఆ రింగ్ మీద రింగ్ పెట్టుకొని సెట్ చేయటమేనండి, చాలా సింపుల్. ఆల్రెడీ నేను ఒకసారి దీని గురించి డీటెయిల్ వీడియో చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. షీర్ కర్టెన్స్ వచ్చేసరికి డీమార్ట్లో తీసుకున్న, ఒక్కొక్కటి టూ నైంటీ నైన్ పడింది. అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ కర్టెన్స్ వచ్చేసరికి అమెజాన్లో పర్చేస్ చేశాను. ఒకవేళ కనుక స్టాక్ అవైలబుల్ ఉంటే నేను లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
ఫైనల్ లుక్ ఇదండి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా నేను ఎట్లా పెట్టాను అనేది క్లోజప్లో చూపిస్తున్నాను మీకు. త్రీ పీసెస్ అనమాట ఈ కర్టెన్స్ వచ్చేసరికి, one two three, three curtains and రెండు షీర్ కర్టెన్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే రెండు రింగ్స్ వదిలేసేసి థర్డ్ రింగ్ దగ్గర నుంచి కౌంట్ చేసుకుంటూ వచ్చి ఈ పార్ట్లో సెంటర్లో కర్టెన్ కూడా అటాచ్ అయ్యి ఉంది. అండ్ నెక్స్ట్ ఈ మిడిల్ పీస్లోనే మళ్ళీ ఈ షీర్ కర్టెన్ దీని ఎండ్ నుంచి ఇక్కడ అటాచ్ చేసుకుంటూ వచ్చా. అంటే ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ చేయాలి, ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఆ కర్టెన్ రాడ్కి తగిలిచ్చేసేయాలి. అండ్ ఈ షీర్ కర్టెన్ వచ్చేసరికి ఎక్కడ జాయిన్ అయింది మనకి, మళ్ళీ ఈ థర్డ్ కర్టెన్లో ఫస్ట్ రెండు రింగ్స్ దగ్గర జాయిన్ అయింది. సో ఇట్లా అనమాట. ఇలా నేను ఇప్పుడు కొంచెం అర్థమయ్యేలాగా చెప్పాను అని అనుకుంటున్నా, ఎందుకంటే నాకు సరిగ్గా చెప్పడం కూడా రావట్లేదు అనమాట. అది మనం ఫిగర్ అవుట్ చేసుకొని చేసేస్తే ఈజీగానే చేయొచ్చండి.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. నేను చేసిన డిఐవైస్, నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయి, ఎంటర్టైనింగ్గా ఉన్నాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.